నమస్తే, welcome to today18 news. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ పట్టణంలోని మున్సిపల్ కాంట్రాక్టర్ కార్మికుడు లింగపల్లి నాగేష్ వినాయకుల నిమజ్జనంలో చేసే క్రమంలో క్రేన్ కింద పడటంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కరీంనగర్ హాస్పిటల్ కి తీసుకెళ్లగా అక్కడ మృతి చెందాడు. పోస్టు మార్టం అనంతరం మృతదేహాన్ని ప్రభుత్వ నిర్లక్ష్యం వలన చనిపోయాడంటూ న్యాయం కావాలని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేశారు.
ఎన్ని రోజులు?
ఎన్ని రోజులలో సార్? ఎన్ని రోజులు సార్? సార్, రాతపూర్వకంగా, నోటి మాట కాదు.
టైప్ చేయమని, అది కూడా టైప్ చేయమని.
కమిషనర్ మీద ఇంతకు ముందు ఇన్ని హామీలు ఇచ్చిండు, ఎన్నికలు ఉన్నాయి. ఈయనది ఒక్కటి పాస్ కాదు. మీరు రాసి ఇవ్వండి, మేము
ఆయనతోటి ఏ పని కాదు.
కాదు. మీరు రాసి
సస్పెండ్ చేసి పడేయండి. సస్పెండ్ చేయండి.
సార్,
సస్పెండ్ చేసి పడేయాలి.
ఆ విషయం చెప్తలేరు కదా.
శంకర్, సీఎం కట్టుమని నాలుగు సార్లు లెటర్ ఇచ్చినాము, ఏం లేదు. మరి ఆయన
సార్, అది మాట్లాడతాం, వినండి. మాట్లాడు.
ఆయన మాట కూడా 40 సార్లు
ఇవన్నీ కాదండి, మీరు
మరి
రాకపోయినా వాళ్ళు అడిషనల్ కలెక్టర్లు పంపించారు కదా.
మరి రాసేయండి సార్.
మీకు ఆ పవర్స్ ఉన్నాయి సార్, మీరు సంతకం చేస్తే సరిపోతుంది.
కానిస్టేబుల్ అన్న మమ్మల్ని పొద్దున్న 7 గంటలకు పిలిచిండు. లోపల రాని లేడీస్ అన్న, నైట్ అంతా మేము బయట.
మేము రేపు పంపిస్తాము, రేపు పంపించిన తర్వాత అప్పుడైతేనే పోస్ట్ మార్టం అవుతుంది. అప్పటి వరకు కాల్ లిస్ట్ ఉంది.
సార్, కాల్ హిస్టరీ ఉంది సార్ మాకు. 20 టైమ్స్ కాల్ చేసి 21 టైమ్స్ చెప్పింది సార్.
మేము 5 నుండి కాల్ చేస్తాను. హాఫ్ అన్ అవర్ ఆగమన్నాడు. హాఫ్ అన్ అవర్ అంటే 5కి స్టార్ట్ చేస్తాం సార్. 5 నుండి స్టార్ట్ చేస్తే మాకు 11 అయ్యే వరకు మాకు కాల్ లిఫ్ట్ కూడా చేయదు.
సార్, చిన్న లాజిక్ సార్, కాగజ్నగర్ నుంచి 8కి వెళ్తే మీరు కరీంనగర్ రావడానికి ఎన్ని అవర్స్ పడుతుంది సార్? ఒక నిమిషమా, ఎన్ని అవర్స్ పడుతుంది సార్? 2 hours.
12 అయింది సార్.
2 అవుతుందా సార్? 8కి వెళ్తే 2 అవుతుందా?
12 అయింది సార్. 12 అయింది సార్.
ఏమైనా అడ్రస్ చెప్పట్లేదు మాకు. వెళ్ళినాం కదా, బయలుదేరినాం కదా, అంది వేళ ఉన్నాం కదా, అంది వేళ ఉన్నాం సార్. మీరు ఎక్కడ దాకా వచ్చింది సార్?
లొకేషన్ చెప్తే ఏమవుతుంది సార్?
మాకు మేము చూడాలి కదా సార్.
లొకేషన్ చెప్పండి, ఏమవుతుంది?
చెప్తాను, 7 గంటలకి పాపం ఆ కానిస్టేబుల్ అన్నయ్య మమ్మల్ని లోపలికి లేడీస్ పిలిచింది కదా, లేడీస్ పిలిచిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ 9 గంటలకు ఒక ఆయన వచ్చి మమ్మల్ని బయటకు పంపాడు. అదే అన్న అడగండి, ఆ కానిస్టేబుల్ అన్న అడగండి, అన్న అడగండి.
సార్ కానిస్టేబుల్ ఎమ్మెల్యే కాకపోతే అక్కడ మహేందర్ సార్ మాత్రం
ఆ అన్న 7 గంటలకు వచ్చి లేడీస్ ఉంది కదా, ఫీడింగ్ ఇస్తారు లోపలికి పిలిచిండు. మళ్ళీ 9 గంటలకు కూడా వచ్చి పోలీసు వాళ్ళు మీరు ఎందుకు వచ్చి నడవండి బయటికి అని పంపిండు. సార్ మీరే చెప్పండి సార్, 8కి వెళ్తే ఎన్ని అవర్స్ పడుతుంది సార్ కరీంనగర్ రావడానికి? ఓకే సార్, మేము రావట్లేదు అని చెప్పొచ్చు కదా. 8 నుంచి వస్తున్నా వస్తున్నా అని చెప్తే తప్పే కదా సార్ అది. మేము వెయిట్ చేస్తున్నాం కదా.
సార్ ఏంటి కాదు సార్, మీకు ఇన్ఫర్మేషన్ చేసింది మేము 3:30కి సార్. ఇన్ఫర్మేషన్ చేసింది సార్ 3:30 ఫోన్ చేసిండు.
లేరు కనీసం నియర్ ఎక్కడ ఉన్నారు సార్ చెప్పండి సార్, ల్యాండ్ మార్క్ చెప్పండి అంటే వాళ్ళు చెప్తారు. మేము బయటికి వెళ్ళినాం కదా, మేము వస్తున్నాం అని చెప్తున్నాం కదా, గంటలు వస్తా గంటలు వస్తా. ఆ కానిస్టేబుల్ మిమ్మల్ని నేను మాట్లాడిపిస్తా సార్. మీరే వినండి, ముందే మాట్లాడిపిస్తాం మేము.
కానిస్టేబుల్ సార్ ఇంకా ఎన్నోసార్లు ఫోన్ చేస్తే సార్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
లేదు.
మహేందర్ సార్, ఆ సార్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
ఇప్పుడు మేము
100కు 100% మేము నిలుచుంటాం. మేము పోము, మేము 100% నిలుచుంటాం. ఇగో 100కు 100% మీ వెనకనే మీ ఏ పని ఆగినా మాది బాధ్యత. 200 మంది ఉన్నాము, నీ వెనకుంటాం కార్మిక కుటుంబాలు.
ఇగో లక్ష్మి, ఇగో ఇది కాకుండా దినాల రోజు నేను నా జీతం
అన్న సార్, ఫైనల్గా ఏంటంటే ఇవాళ ఎమ్మెల్యే గారు, అడిషనల్ కలెక్టర్, సబ్ కలెక్టర్ నమ్మకం మీద ఇవాళ మేము ఇగో ఈ చెక్కు తీసుకుంటాము. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకొని మమ్మల్ని కార్మికుల్ని, ఈ కార్మిక కుటుంబాన్ని, ఇక్కడ చనిపోయిన వ్యక్తిని ఆదుకోవాలని మీకు పదే పదే మా కార్మికులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది దయచేసి ఆటంకం కలిగియకండి, ఇక ఇది నిలబెట్టండి.
నేను చెప్పినా కదా, దినాల రోజు నేను నా జీతంలోకి వెళ్ళి నేను ఇంకా ₹1,00,000.
100%. Thank you sir.